ప్రజలు పిచ్చోళ్ళు అనుకున్నావా? ప్రజలు పిచ్చోళ్ళేం కాదు. ప్రజలు
jagan గారు వచ్చే ముందు మద్యపాన నిషేధం చేస్తా అన్నారు కదా, ఇప్పుడు మద్యపాన నిషేధం గురించి మీ ఒపీనియన్ ఏంటంటే?
ఇప్పుడు మద్యపాన నిషేధం అంటే ఇప్పుడు రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ మద్యపాన నిషేధం అమలు చేసే పరిస్థితుల్లో లేదు. అంటే ఉంది. ఎట్లా ఇప్పుడు బెల్ట్ షాపులు తీసేయడం అంటే మద్యపాన నిషేధం చేసినట్టే కదా. బెల్ట్ షాపుల్లో నుంచి సిట్టింగ్లు తీసేసినట్టే మద్యపాన నిషేధం చేసినట్టే కదా. బ్రాండ్లు పిచ్చి పిచ్చి బ్రాండ్, డిఫరెంట్ బ్రాండ్ పెట్టడం వల్ల ఒకటి దానికి అడిక్ట్ అయినోడు బ్రాండ్కి అది తాగలేడు, ఇంట్లో తీసుకుని వచ్చి తాగలేడు ఏపీలో.
అన్న,
సో కాబట్టి చేసినట్టే కొంచెం.
ఇప్పుడు జగన్ మోహన్ రెడ్డి గారి పరిపాలనలో చూసుకుంటే మీకు మీ ఇంట్లో ఏమైనా లబ్ధి జరిగితేనే ఓటేయమన్నారు కదా, మీ ఇంట్లో ఏమైనా లబ్ధి జరిగిందని
మా ఇంట్లో లబ్ధి జరిగింది కాబట్టి నేను ఓటేయమంటున్నా మా అమ్మోళ్ళని కూడా.
అంటే ఏం లబ్ధి జరిగింది?
ఏం లబ్ధి జరిగిందంటే రాష్ట్రంలో పాస్బుక్ పట్టా పాస్బుక్లు మా నాన్నమ్మ పేరు పైన ఉండింది.
అటు పెట్టు మైక్.
ఆ పాస్బుక్ మా నాన్నమ్మ పేరు పైన నుంచి మా నాన్న పేరు పైన ట్రాన్స్ఫర్ చేసుకున్నాము. మా చిన్నాన్న మా నాన్నలు ఇద్దరు చేసుకుని ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. సో అది మేలు జరిగినట్టే కదా. మా అమ్మకి 40 సంవత్సరాలు వస్తుంది కదా ఎస్సీ ఎస్టీ బీసీలకి 18,000 రూపాయలది అదే పడుతుంది మా అమ్మకి. మా నాన్నకి పెన్షన్ వస్తుంది. మా ఊర్లో రోడ్లు బాగున్నాయి, మా ఊర్లో బ్రహ్మాండంగా రోడ్లు ఉన్నాయి, మా ఊర్లో గ్రామ సచివాలయం ఉంది, మా ఊర్లో ఆర్బీకే సెంటర్ ఉంది.
అంటే మీరు సంవత్సరానికి ఎంత లబ్ధి పొందారు?
అంతకుమించి నాకేం కావాలా? సంవత్సరం లబ్ధి ఉంది కాదు. ఇప్పుడు కనీసం అంటే మీరు ఇప్పుడు మామూలు చేసుకుంటే లక్ష చేసుకోండి. సో మినిమం అంటే మామూలు అంటే
ఓకే, చాలా మంది 10 లక్షలు అంటున్నారు, ఇంకొంతమంది 4.5 లక్షలు అంటున్నారు.
మరి మేము అంత డూప్ చెప్పాల్సిన అవసరం మాకు లేదు.
4 పాయింట్.
వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ అయితే అసలు లేదు. జగన్మోహన్ రెడ్డిని మేము ఎత్తుకొని మింది ఎత్తుకొని చేయాల్సిన అవసరం లేదు.
ఓకే అండి.
ఓకే,
జెన్యున్ గా జరిగినా చెప్తాం మేము అంతే.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే ఎలక్షన్స్ వచ్చే ముందు ఇంతకుముందు ప్రత్యేక హోదా గురించి మాట్లాడారు, నేను తీసుకొస్తానని. ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు?
వెళ్తారు ఆఫీస్ లేట్ అవుతుంది ఇవ్వాలి ఆఫీస్ ఎడిటర్.
నరేంద్ర మోడీ గారిని మాట్లాడుతున్నాడు కదా సభలో ఉన్నప్పుడల్లా. ఇప్పుడు ప్రత్యేక హోదా అనేది ఛాన్స్ లేదండి. ప్రత్యేక హోదా ఈయనని చెప్పిండేది, ఇస్తామని చెప్పలే. ప్రత్యేక హోదా సెంట్రల్ గవర్నమెంట్ ప్రత్యేక హోదా పాలసీ లేదన్నది. సో కాబట్టి అంటే ప్యాకేజ్ ఇస్తాము, దాన్ని బేస్ చేసుకొని తీసుకోండి అని చెప్తుంది. సో కాబట్టి ప్యాకేజ్ తీసుకుంటున్నారు. ఇంకా ఇప్పుడు రాష్ట్రం ఇప్పుడు ఎలక్షన్ ఉన్నప్పుడు అవన్నీ మాట్లాడుకుని ఇది కాదు కదా.
ఓకే, thanks అన్న.
Thank you.
So ఇప్పుడు ఆ పేదవాళ్ళ కోసం పనిచేసే నాయకుడు అంటే ఎవరు, ఏమని చెప్తారు మీరు?
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్తుంది.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నారు మీరు?
రాష్ట్రంలో గ్రామ సచివాలయాలు, వాలంటీర్ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ నుంచి ముసలోళ్ళకి డైరెక్ట్ ఇంటికే పెన్షన్ వస్తుంది. 1వ తారీఖు 6 గంటలకి పొద్దున్న లేయం కానీ ముసలోళ్ళు ఇప్పుడు ఈ కోడ్ వచ్చిన వల్ల వాలంటీర్ వ్యవస్థ వాలంటీర్ని యూజ్ చేయొద్దు అంటున్నది చంద్రబాబు నాయుడు. నిమ్మగడ్డ కోర్టులో కేసు వేసిండు.
ఓకే.
ఆయనకేమవుతుంది? ప్రజలకే కదా సేవలు చేసేది, వేరే వాళ్ళకి ఏం చేయట్లే. వాళ్ళ పార్టీ ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ కార్యకర్తలు కూడా వేయట్లేదు కదా డబ్బులు. ముసలోళ్ళకే ఇస్తున్నారు కాబట్టి ముసలోళ్ళని కోసం పని చేయాలా. సో దాన్ని బేస్ చేసుకొని చేయాల్సిందే తప్ప ఎంతమంది అవసరపడి ఎంతమంది చనిపోయినారు తెలుసా మొన్న? చీప్ పాలిటిక్స్ వద్దు, అయిపోయింది. ఎవరు నమ్మే పరిస్థితుల్లో జగన్ ఎప్పుడు ఎవరు నమ్మే పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇప్పుడు ఇంత మునుపు ఏమన్నారు, సంక్షేమ పథకాలు పెడితే రాష్ట్రం అధోగతి పాలైపోతుంది, జింబాబ్వే అయితే శ్రీలంక అయితే. నువ్వు పెట్టే పథకాలన్నీ మళ్ళీ జింబాబ్వే శ్రీలంక కాదా రాష్ట్రంలో? ఎవరు చెప్తున్నారు ప్రజలకు?
ఇక ప్రత్యేక
ప్రజలు పిచ్చోళ్ళు అనుకున్నావా? ప్రజలు పిచ్చోళ్ళేం కాదు, ప్రజలు అన్నీ తెలుసు. ఓట్ బ్యాలెట్ ద్వారా సరైన బుద్ధి చెప్తారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎంగా గ్యారంటీ.